శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం పుబ్బా నక్షత్రం, దీన్నే పూర్వ ఫల్గుని నక్షత్రం అని చెప్తూ ఉంటారు. ఈ పుబ్బా నక్షత్రం, పూర్వ ఫల్గుని నక్షత్రం simha rasi లో నాలుగు పాదాలు ఉంటాయండి. ఈ పుబ్బా రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడండి. ఈ పుబ్బా నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఈ పుబ్బా నక్షత్రంలో పుట్టినటువంటి వారు సంతోషకరంగా ఉండేటువంటి వ్యక్తి, మధురమైనటువంటి మాటలు కలిగి ఉంటారు, రాజకీయ చురుకుతనం ఎక్కువగా ఉంటుంది, బిగ్గరగా మాట్లాడేటువంటి శక్తి కలిగినటువంటి వాడు, అన్ని విషయాలపైన ఆసక్తి కలిగినటువంటి వాడు, ముక్కుసూటి మనిషి అని చెప్పవచ్చును. మాట్లాడేటువంటి తత్వం కలిగి ఉంటారు, ధనం కలిగి ఉండడము, నేర్చుకునే తత్వం కలిగి ఉంటారు, వ్యతిరేక గుణం కలిగి ఉంటారు, బాగా మాట్లాడేటువంటి శక్తి కలిగి ఉంటారు, సంగీతపైన పరికరములపై నైపుణ్యం కలిగి ఉంటారు, ప్రభుత్వ విషయాలపై సంబంధం కలిగి ఉంటారు. ఈ పుబ్బ పూర్వపల్గుని నక్షత్రంలో పుట్టినటువంటి వారి ఆకారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అందమైన ఆకృతి కలిగి ఉంటారు, మధ్య రకమైనటువంటి పొడవు కలిగి ఉంటారు, గుండ్రని ముఖము కలిగి ఉంటారు, పెద్ద ముక్కు ఉంటుంది. ఈ పుబ్బా నక్షత్రం పూర్వ ఫల్గుని నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టినటువంటి వారు వర్తకుడు, రాయబారి అని చెప్పవచ్చు, ధైర్యం కలిగినటువంటి వాడు, బద్ధకం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇక ఈ పుబ్బ పూర్వ ఫల్గుని నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వాడు చెట్లను పెంచడం అంటే ఇష్టపడుతూ ఉంటారు, మొక్కలంటే ఆశ ఎక్కువగా ఉంటుంది, శుభ్రత కలిగి ఉంటారు, దురదృష్టం ఎక్కువగా ఉంటుంది, దేనిపైన అయినా ఆశ పడితే దూరం అయ్యేటువంటి శక్తి ఉంటుంది, దూరం అవుతూ ఉంటుంది. ఇక ఈ పుష్యమి నక్షత్రం పుబ్బా నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారు మర్యాద ఎక్కువగా ఉంటుంది, మంచి స్వభావం కలిగి ఉంటారు, శృంగారం అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ పుబ్బా నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు శరీరంపై మచ్చ కలిగి ఉంటారు, బాధాకరమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు, పాప స్వభావం ఎక్కువగా ఉంటుంది, ఏదైనా తొందరపడి ఇష్టపడడం ఉండదు, నిదానమైనటువంటి మనిషి అని చెప్పవచ్చు. జై శ్రీమన్నారాయణ అండి. ఇదండి పుబ్బా నక్షత్రం గురించి. మరొక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.